ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. వేకువజాము నుండి కూడా చలిని సైతం లెక్క చేయకుండా ఓటర్లు క్యూ లైన్లో నిలబడ్డారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 506 పంచాయతీల్లో ఎన్నికలు కొనసాగుతున్నాయి. మరోవైపు అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు, అధికారులు కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాటు చేశారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పోలింగ్ సరళిపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గ్రామ పంచాయతీకి సంబంధించి మొదటి విడత ఎన్నికలైతే ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించి ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లాలోని హాజీపూర్ మండల కేంద్రంలో ఉన్నాం. దీనికి సంబంధించి అయితే ఇక్కడ ఉదయం 7 గంటల నుంచే ఓటు హక్కునైతే వినియోగించుకుంటున్నారు ఓటర్లు. ఏదేమైనా కూడా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చూస్తే ఇటు 506 గ్రామ పంచాయతీలకు గాను 456 గ్రామ పంచాయతీలకు అయితే ఓటు హక్కును ఈరోజైతే వినియోగించుకున్నారు. దీనికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లు అయితే చేశారు అధికారులు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇటు చూసుకుంటే ముఖ్యంగా ఉదయం 7 గంటల నుంచే ఓటర్లు అయితే ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. దీనికి సంబంధించి భారీగా ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పటికే ఉదయం పూట నుంచి ఓటర్లు అయితే తమ ఓటు హక్కును అయితే వినియోగించుకుంటున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చూస్తే మొత్తం ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం గ్రామ పంచాయతీకి సంబంధించి 166 గ్రామ పంచాయతీలకు గాను ఇటు ఏకగ్రీవమైన 33 గ్రామ పంచాయతీలు. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం మొదటి విడతలో అయితే 133 గ్రామ పంచాయతీలకు అయితే ఎన్నికలు అయితే నిర్వహిస్తున్నారు అధికారులు. అదేవిధంగా ఇటు నిర్మల్ జిల్లాలో చూసుకుంటే మొత్తం గ్రామ పంచాయతీలు 136కు గాను ఇటు 16 గ్రామ పంచాయతీలు అయితే ఏకగ్రీవమయ్యాయి. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం 119 స్థానాలలో మొదటి విడతగా ఇటు ఓటు హక్కును అయితే వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా ఇటు ఆసిఫాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో చూస్తే 114 గ్రామ పంచాయతీలకు గాను 8 గ్రామ పంచాయతీలు అయితే ఏకగ్రీవమయ్యాయి. దీనికి సంబంధించి 106 గ్రామ పంచాయతీలు అయితే ఇటు ఓటు హక్కును అయితే వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా ఇటు ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లాలో ఉన్నాం. మంచిర్యాల జిల్లాలో చూస్తే మొత్తం 90 గ్రామ పంచాయతీలకు గాను 6 గ్రామ పంచాయతీలు మాత్రమే ఏకగ్రీవం అయ్యాయి. దీనికి సంబంధించి 81 గ్రామ పంచాయతీలు అయితే ఈరోజు ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. దీనికి సంబంధించి అధికారులు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి ఇటు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తావెత్తకుండా అయితే ఇటు అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి కూడా ఈ ఓట్ల లెక్కింపు ప్రక్రియ కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే పోలీసులు కూడా భారీగా ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి ఇటు ఎక్కడ ఎలాంటి గొడవలు జరగకుండా ఎవరికి ఇబ్బందులు కలగకుండా అయితే ఇక్కడ పోలీసులు కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి ఒక రూట్ మ్యాప్ను అయితే ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా ఇటు కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, ఇటు ఆదిలాబాద్ జిల్లాలో ఎస్పీలు ఇటు అఖిల్ మహాజన్ కానీ, అదేవిధంగా నిఖితా పంత్ కానీ ఉదయం నుంచే ప్రత్యేక బందోబస్తులు అయితే నిర్వహిస్తున్నారు. సమస్యాత్మక కేంద్రాలలో అయితే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగేలా ఇటు అధికారులు అయితే చర్యలు చేపడుతున్నారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో చంద్రశేఖర్, Prime9 News, Mancherial జిల్లా.